AP CM camp ఆఫీస్కు వెళ్లారు మాజీ మంత్రి Ravela Kishore Babu. CM Jagan తో సమావేశమయ్యారు. రావెల కిషోర్ బాబును ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జిగా నియమించే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం ప్రత్తిపాడు వైసీపీ ఇన్ఛార్జిగా బాలసాని కిరణ్ కుమార్ ఉన్నారు. Ravela Kishore Babu CM Jagan తో భేటీ అయ్యారు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దుర్గా సిద్ధంగా ఉన్నారు.
బలరాం, మాజీ మంత్రి Ravela Kishore Babu కొద్దిసేపటి క్రితం తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వచ్చారు. సీఎం Jagan కలిశారు. ఆయన పార్టీలో చేరినట్లుగా మనకి సమాచారం ఉంది. మరి కాసేపట్లో ఆయన బయటకు వస్తే పార్టీలో చేరారా లేదంటే కలిశారా అనే దానికి సంబంధించి క్లారిటీ రాబోతుంది. అయితే Ravela Kishore Babu పార్టీలో జాయిన్ అవుతారంటూ కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన తాడేపల్లికి రావడం, సీఎం Jagan కలిసినటువంటి పరిస్థితుల్లో ఆయన ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీలోకి జాయిన్ కాబోతున్నారు అనేది క్లారిటీ వచ్చినట్టుగానే మనం అర్థం చేసుకోవాలి. ఇక ప్రత్తిపాడు నుంచే ఆయన బరిలోకి ఉండబోతున్నారనేది ప్రచారం పార్టీలో జరుగుతున్న నేపథ్యంలో ప్రత్తిపాడుకి సంబంధించి ఇన్ఛార్జ్గా Ravela Kishore Babuని నియమిస్తారనే ప్రచారం జరుగుతుంది. అయితే Ravela Kishore Babu టీడీపీ హయాంలో కూడా అదే నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. అక్కడ మంత్రిగా కూడా చేశారు. తర్వాత ఆయన జనసేనలో జాయిన్ అయ్యారు. తర్వాత ఇటీవలే ఆయన బీఆర్ఎస్లో కూడా జాయిన్ అయ్యారు. ప్రస్తుతం ఆయన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోకి ఆయన జాయిన్ కాబోతున్నారు. ప్రత్తిపాటి నియోజకవర్గానికి సంబంధించి ఇన్ఛార్జ్గా Ravela Kishore Babuని నియమించే ఆలోచన కూడా వైఎస్ఆర్సీపీ అధిష్టానం చేస్తున్నట్టు చెప్పాలి. ఎందుకంటే ఇప్పటికే అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మేకతోటి సుచరితను అక్కడి నుంచి మార్చి తాడికొండకు తీసుకువెళ్లారు. కాబట్టి ప్రత్తిపాడుకి సంబంధించి బాలసాని కిరణ్ కుమార్ను ఆల్రెడీ ప్రస్తుతం మొదటి లిస్టులోనే ఇన్ఛార్జ్గా ప్రకటించినటువంటి పరిస్థితి. అయితే బాలసాని కిరణ్ కుమార్కి సంబంధించినటువంటి సర్వేలు కానీ లేదంటే అక్కడ ఉన్నటువంటి కేడర్ కానీ పూర్తిగా వ్యతిరేకించడం, కొత్త వ్యక్తి వస్తే ఆయనకు అవకాశం ఇచ్చే ఆలోచనలు వైఎస్ఆర్సీపీ ఉంది. ఇందులో భాగంగానే Ravela Kishore Babuతో కూడా సంప్రదింపులు జరిపారు. అయితే Ravela Kishore Babu కూడా దీనికి అంగీకరించడం, కొద్దిసేపటి క్రితమే తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. ఆయన వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినట్లు కూడా మనకి సమాచారం అందుతుంది. అయితే పత్తిపాటికి సంబంధించి ఆయన ఇన్ఛార్జిగా నియమిస్తారనే పార్టీలో ప్రచారం జరుగుతుంది. అయితే పార్టీలో ఆయన ఎక్కడ అకామిడేట్ చేస్తారనే దానికి సంబంధించి కూడా మరి కాసేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏదైనప్పటికీ కూడా Ravela Kishore Babu ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఉంటారంటూ కూడా కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఆయన పార్టీలో జాయిన్ అవుతుండటంతో ఆయన పత్తిపాటికి వస్తారనేది క్లారిటీ వచ్చినట్టుగానే మనం చెప్పుకోవాలి. అయితే దీంతో పాటు మరికొన్ని నియోజకవర్గాలకు సంబంధించి, ఎందుకంటే ఇప్పటికే మార్పులు చేర్పులు చేసినటువంటి నియోజకవర్గాల్లో మరికొన్ని నియోజకవర్గాల్లో కూడా మార్పులు చేర్పులు మరోసారి చేయబోతున్నారు. దీని కసరత్తు అనేది ప్రస్తుతం తాడేపల్లి క్యాంపు కార్యాలయం జరుగుతుంది. పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా కొంతమంది ఎవరైతే మార్పులు చేర్పులు చేయాలో దానికి సంబంధించినటువంటి కసరత్తు అనేది జరుగుతున్న నేపథ్యంలో దానికి సంబంధించినటువంటి నేతలను తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి పిలిపించారు. కేబినెట్ సమావేశం తర్వాత కొంతమంది మంత్రులు కూడా తాడేపల్లి క్యాంపు కార్యాలయానికి వచ్చారు. కీలకమైనటువంటి సెగ్మెంట్లకు సంబంధించి మార్పులు చేర్పులు ఎక్కడైతే ఉన్నాయో వాటికి సంబంధించి CM Jagan ప్రస్తుతం చర్చిస్తున్నారని చెప్పొచ్చు.
దుర్గా, అంటే Ravela Kishore Babu ఎంట్రీతో వైసీపీకి ఎటువంటి లాభం చేకూరే అవకాశం ఉంది? ముఖ్యంగా ప్రత్తిపాడు స్థానిక కేడర్లో ఎటువంటి చర్చ నడుస్తూ ఉంది?
అయితే Ravela Kishore Babuకు సంబంధించి అంటే ఆయన గతంలో కూడా టీడీపీ నుంచి అదే నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అక్కడ మంత్రిగా కూడా పనిచేసినటువంటి పరిస్థితి. అయితే తర్వాత జరిగినటువంటి మంత్రివర్గ విస్తరణలో ఆయన మంత్రి స్థానం కోల్పోయారు. అప్పటి నుంచి కూడా టీడీపీ పట్ల ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. 2019 ఎన్నికల ముందు ఆయన జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. అయితే ఎన్నికల తర్వాత ఆయన బీజేపీలోకి జాయిన్ అవడం, తర్వాత బీఆర్ఎస్ పార్టీలో కూడా జాయిన్ అయినటువంటి పరిస్థితి. ప్రస్తుతం అయితే ఆయన బీఆర్ఎస్ పార్టీలో నేతగా ఆయన కొనసాగుతున్నారు. అయితే తాజాగా వైఎస్ఆర్సీపీ కూడా Ravela Kishore Babuని ప్రత్తిపాడుకు తీసుకొచ్చేందుకు పావులు కదిపింది. ఇందులో భాగంగానే Ravela Kishore Babu కూడా వైఎస్ఆర్సీపీలోకి వచ్చేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఇందులో భాగంగానే CM Jagan కూడా కొద్దిసేపటి క్రితం కలిశారు. ఆయన పార్టీలో కూడా జాయిన్ అయినట్టుగా సమాచారం అందుతుంది. అయితే ప్రత్తిపాడు నుంచి ప్రస్తుతం అక్కడ బాలసాని కిరణ్ కుమార్ అక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి ఆయన స్థానంలో Ravela Kishore Babuని అకామిడేట్ చేసే దానికి సంబంధించి ప్రస్తుతం అయితే తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో చర్చలు జరుగుతున్నాయి. ఒకవేళ ప్రత్తిపాడు నుంచి Ravela Kishore Babu బరిలో దిగితే బలమైన అభ్యర్థిగా ప్రత్తిపాడు నుంచి వైఎస్ఆర్సీపీ తరఫున ఉంటారంటూ కూడా పార్టీ నేతలు చర్చిస్తున్నారు. గత కొద్ది రోజుల నుంచి కూడా పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. ముఖ్యంగా గుంటూరు జిల్లాలో కూడా దీనికి సంబంధించినటువంటి చర్చ జరుగుతుంది. అయితే పార్టీ కేడర్ అంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రత్తిపాడు నుంచి Ravela Kishore Babu బరిలో దిగితే గెలిపే అవకాశాలు ఎక్కువగా ఉంటాయంటూ కూడా పార్టీ కేడర్ అంతా కూడా నమ్ముతున్నటువంటి నేపథ్యంలో తాడేపల్లి క్యాంపు కార్యాలయంకి ఆయన రావడం, వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినటువంటి నేపథ్యంలో ప్రత్తిపాడుకి సంబంధించి ఇన్ఛార్జిగా ఆయన్ని ప్రకటించమన్నారు. అయితే మరొక నేత అంటే ముఖ్యంగా ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని నుంచి ఈరోజు మరొక నేత కూడా తాడేపల్లి క్యాంపు కార్యాలయంకి వచ్చారు. మాజీ ఐఆర్ఎస్ అధికారి విల్సన్ బాబు కూడా CM Jagan కలిశారు. అయితే వీళ్ళిద్దరూ కూడా కలిశారు కాబట్టి విల్సన్ బాబుకి అవకాశం ఉంటుందా లేదంటే Ravela Kishore Babuకి అవకాశం ఉంటుందనే దానికి సంబంధించి అయితే మరి కాసేపట్లో క్లారిటీ రాబోతుంది.
Okay
Balaram.
right, thank you Durga.